కెసిఆర్ తో భేటీ అయ్యారు రేవంత్ రెడ్డి. ఏం మాట్లాడారో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే కేసీఆర్, కేటీఆర్ ఈ ఇద్దరికి సంబంధించిన విషయంలో రేవంత్ రెడ్డి ఒక అజాత శత్రువు. రేవంత్ రెడ్డి అధికారంలో లేనప్పుడు కేసీఆర్ రేవంత్ రెడ్డి బెడ్రూమ్లోకి వెళ్ళి ఆయన అరెస్ట్ చేయించినటువంటి వీడియో ఎంత వైరల్. ఆ తర్వాత అదే రీతిలో కేసీఆర్ ఫ్యామిలీని కూడా టార్గెట్ చేశాడు రేవంత్ రెడ్డి. మరి ఏకంగా కవితను అరెస్ట్ చేయించి తీహార్ జైల్లో పెట్టించారు. తర్వాత జరిగిన పరిస్థితులు మనందరికీ తెలిసిందే. ఎప్పుడు కేటీఆర్, కేసీఆర్ జైలుకు వెళతారో తెలియదు. అయితే ఈ నేపథ్యంలోనే కేసీఆర్ కంటే కేటీఆర్ ఈ జనరేషన్ ఉన్నటువంటి వ్యక్తి, IT మినిస్టర్గా ఉంటూ మరి ముఖ్యమంత్రి కార్యకలాపాలన్నీ దగ్గరుండి చూసుకున్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకి రాజకీయం బాగా వంట పట్టింది. ఈ నేపథ్యంలో కేసీఆర్ గురించినటువంటి ప్రత్యేకమైన విషయాలన్నీ చెప్పి ఆయనతో రేవంత్ రెడ్డి రాజీ పడేలా ప్లాన్ చేశారట. అందుకే కేసీఆర్, రేవంత్ ఇద్దరు కలిసి మాట్లాడుకున్నట్టుగా తెలుస్తోంది. సో బీఆర్ఎస్ పార్టీని భారతదేశం లెవెల్లో అయితే దాన్ని విస్తరింప చేయాలనుకున్నారు, కానీ అధపాతాళానికి పడిపోయింది. ప్రజలకి ఫామ్ హౌస్ నుంచి పాలన నచ్చక కేసీఆర్ ని దించేశారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రేవంత్ కి కూడా నెక్స్ట్ టైం వస్తాడన్న గ్యారంటీ లేదు. మూడో పార్టీ వస్తే దానికే ఓట్లు వేసేస్తారు. అందుకే ఇప్పుడు తొందరపడడానికి సిద్ధంగా ఉన్నారు. కేసీఆర్ తో భేటీ అయ్యారట రేవంత్ రెడ్డి. ఇద్దరూ కొట్టుకుంటే మూడో వాడికి లాభం వస్తుందన్నట్టు మన ఇద్దరి గురించి ప్రత్యేకంగా మాట్లాడకుండా జాగ్రత్తలు తీసుకోకపోతే మరి ఇంకో పార్టీ వచ్చే అవకాశం ఉందని చెప్పి ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి వాళ్ళలో సర్దుకొని పోవాలన్నట్టు కేసీఆర్ అలాగే రేవంత్ రెడ్డి మాట్లాడుకున్నట్టుగా తెలుస్తోంది.